దేశవ్యాప్తంగా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వీరందరి రేషన్ కార్డులు అనేవి త్వరలో రద్దు కాబోతున్నాయి. మరి మీ ration card అనేది రద్దు కాకుండా ఉండాలి అంటే ఈ రెండు పనులు అనేవి తప్పకుండా పూర్తి చేయాలి. లేదంటే మీకు వచ్చే నెల నుంచి అంటే ఫిబ్రవరి నుంచి ఈ యొక్క రేషన్ అనేది ఆగిపోతుంది. అలానే మీ ration card అనేది రద్దు అవడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో తెలుగు ప్రజలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించి డబ్బులు మీ ఖాతాల్లో జమ కావాలన్నా, లేదా ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్ తీసుకోవాలన్నా, ప్రతి నెల రేషన్ సరుకులు తీసుకోవాలన్నా రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి కంపల్సరీ చేయడం జరిగింది. మరి ఈ రేషన్ కార్డుకి ekyc అనే ప్రక్రియ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా పూర్తి అయితే చేయాలి. పూర్తి చేయలేని పక్షంలో రేషన్ కార్డుకి సంబంధించిన అన్ని లావాదేవీలు ఆగిపోవడం జరుగుతుంది. ప్రతి సభ్యుడు ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని పౌర సరఫరాల అధికారులు చెప్పడం జరిగింది. మీ రేషన్ కార్డుకి ekyc ప్రక్రియ అనేది కేవలం మీ సమీప రేషన్ డీలర్ వద్ద మాత్రమే ఈ పాన్ మిషన్ ద్వారా వేలిముద్ర ఇవ్వాలి. అయితే ఆధార్ అప్డేట్ చేయించుకోని వారి ఈకేవైసీలు అనేవి నిలిపివేయడం జరుగుతుంది. ఎవరైతే ఇంకా మీ యొక్క ఆధార్ కార్డుకి ekyc అప్డేట్ చేయించుకోలేదో వారు వెంటనే ekyc అప్డేట్ చేయించుకొని ration card ekyc చేయించుకోండి. యాభై సంవత్సరాలు పైబడిన వారికి వేలిముద్రలు పడక చాలామంది రేషన్లు నిలిచిపోవడం అయితే జరుగుతుంది. ఇక చివరిగా మీ రేషన్ కార్డుకి ekyc చేయించాలంటే తప్పకుండా మీ ఆధార్ అప్డేట్ చేయించుకోవాలి. ప్రస్తుతానికి ఆధార్ సెంటర్ దగ్గర ఆధార్ అప్డేట్ చేయించడానికి యాభై రూపాయల నుంచి వంద రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఈ విషయాన్ని గమనించి మన సబ్స్క్రైబర్లందరూ కూడా త్వరగా అంటే జనవరి ముప్పై ఒకటి లోపు మీ యొక్క రేషన్ కార్డుకి ekyc ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. మళ్ళీ మనకు గడువు అనేది పొడిగిస్తారో లేదో తెలియదు. సో తొందరగా ఈ నెల ముప్పై ఒకటో లోపు రేషన్ అప్డేట్ అనేది చేయించుకోండి.